Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు గోంగూర రొయ్యల్ని ఇంట్లోనే చాలా సింపుల్గా టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ గోంగూర రొయ్యల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా రెండు కట్టల గోంగూర తీసుకుని నీట్గా వలిచి కడిగేసి పెట్టుకున్నాను. నేనైతే ఇక్కడ గోంగూర ఎర్ర గోంగూర తీసుకున్నాను. ఎర్ర గోంగూర అనేది పులుపు ఎక్కువగా ఉంటుంది. అలాగే తెల్ల గోంగూర అని కూడా దొరుకుతుంది, అది కొంచెం పులుపు అనేది తక్కువగా ఉంటుంది. ఎర్ర గోంగూర అనేది చూసారు కదా, ఇలా ఎర్రగా కాడలు ఉంటాయి. ఇప్పుడు ఈ గోంగూరని ఒక ప్యాన్లో వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఆరు నుంచి ఏడు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. అలాగే రెండు టమాటాలని పెద్దవి తీసేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి కూడా వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని కొద్దిగా నీళ్లు వేసేసుకుంటున్నాను. హాఫ్ గ్లాస్ వరకు నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కూడా బాగా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. నీళ్లు మరీ ఎక్కువ వేసుకోకుండా కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ హాఫ్ గ్లాస్ నీళ్లు వేసుకొని మెత్తగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఉడికించుకోవాలి. గరిటె సాయంతో ఇలా ప్రెస్ చేసామంటే మెత్తగా మెదిగిపోయేటట్టు ఉండాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత పప్పుగుత్తి సాయంతో కానీ లేకుంటే మ్యాషర్ ఉంటుంది కదా, మ్యాషర్ సాయంతో కూడా మనం ప్రెస్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ మ్యాషర్ సాయంతో మెత్తగా మెదిపేసుకుంటున్నాను. బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి కూడా మనము గ్రైండ్ చేసుకోవచ్చు. మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసామంటే మరి మెత్తగా వచ్చేస్తుంది. కాబట్టి నేను ఈ విధంగా మ్యాషర్తో మెదిపేశాను. అలాగే పప్పు గుత్తితో కూడా మెదిపేసుకోవచ్చు. ఈ విధంగా వస్తుంది. అప్పుడే ఈ కర్రీ అనేది టేస్టీగా అనిపిస్తుంది. మెదిపేసుకున్న గోంగూరని పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు హాఫ్ కేజీ కడిగేసుకున్న రొయ్యల్ని తీయేసుకొని రుచికి సరిపడా సాల్టు, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని నిమ్మరసాన్ని పిండేసుకుంటున్నాను. నిమ్మరసం అనేది ఒక టేబుల్ స్పూన్ వరకు పిండేసుకుంటే సరిపోతుంది, నీచు వాసన రాకుండా ఉంటుంది. అలాగే మనము కడిగేసుకునేటప్పుడు కూడా నిమ్మరసం ఉప్పు వేసి కడిగేసుకున్నామంటే వాసన అనేది ఎక్కువగా రాదు. రొయ్యలు చాలా ఎక్కువగా నీచు వాసన వస్తూ ఉంటాయి కదా, కాబట్టి ఉప్పు కొద్దిగా నిమ్మరసాన్ని వేసేసుకుని కడిగేసుకున్నామంటే నీచు వాసన రాదు. ఇవన్నీ కలిపేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. చూసారు కదా, రొయ్యల్ని ఇలా కలిపేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అనేది తక్కువైనా ఎక్కువైనా మీ ఇష్టం అండి వేసుకోవడం. నేనైతే ఇక్కడ మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక ఇంచు వరకు దాల్చిన చెక్క, నాలుగు నుంచి ఐదు లవంగాలు వేసుకొని పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకున్నాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయను తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని పావు టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రెండు మీడియం సైజు టమాటాలను తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసుకుంటున్నాను.
టమాటాలు బాగా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని టమాటాలు మెత్తగా ఉడికిన తర్వాత ఒక టీ స్పూన్ కారపొడి, రెండు టీ స్పూన్ల ధనియాల పొడి వేసేసుకొని బాగా కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. మరి ఎక్కువ డ్రైగా ఉన్నట్లు ఉంటే కొద్దిగా నీళ్ళు వేసుకుని బాగా ఉడికించుకోవాలి. టమాటా అనేది బాగా మగ్గాలి, పేస్ట్ లాగా రావాలి. కొద్దిగా నీళ్ళు వేసుకొని మొత్తం కూడా ఉడికించుకుంటున్నాను. ఇలా ప్రెస్ చేసుకుంటూ టమాటాను చూసారు కదా, మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాత ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇక్కడ మనకు ఆయిల్ అనేది సపరేట్ అయింది కదా. ఈ విధంగా వచ్చిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని ఇందులో వేసేస్తున్నాను. రొయ్యల్ని ఈ విధంగా డైరెక్ట్గా వేసేసైనా ఉడికించుకోవచ్చు, లేకుంటే సపరేట్గా పక్కన ఉడికించేసుకొని నీళ్ళు మొత్తం ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలి. రొయ్యల్ని బాగా డ్రై అయిన తర్వాత ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ డైరెక్ట్గా వేసేసుకొని మూత పెట్టేస్తున్నాను. రొయ్యల్లో నీళ్ళు అనేది ఎక్కువగా ఉంటాయి, నీళ్ళు బాగా ఎక్కువగా ఊరుతాయి. చూసారు కదా, ఈ విధంగా నీళ్ళు ఊరుతూ ఉంటాయి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇందులో ఉన్న నీళ్లు మొత్తం ఎగిరిపోవాలి. మనకు ఫ్రై కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఇలాగే కలుపుకుంటూ ఉండాలి. మనకి ఇక్కడ కర్రీ లాగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఇప్పుడు నేను ఇందులో నీళ్ళు ఇంకా వేయలేదు. రొయ్యల్లో ఉన్న వాటర్ మొత్తం పక్కకు వచ్చేసి ఈ విధంగా పలుచగా కనిపిస్తుంది. ఈ నీళ్లు మొత్తం ఎగిరిపోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఫ్రై కన్సిస్టెన్సీ అనేది వచ్చిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనకు కావలసిన కన్సిస్టెన్సీని బట్టి మనము వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ వరకు నీళ్లు వేసుకున్నాను. ఇక్కడ మనము టేస్ట్ అనేది చెక్ చేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, మనకిప్పుడు ఆయిల్ అనేది సపరేట్ అయింది కదా. ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా గోంగూరని, ఉడికించి మెదిపి పెట్టుకున్నాం కదా, ఆ గోంగూరని ఇందులో వేసేసుకోవాలి. గోంగూర వేసుకున్న తర్వాత మొత్తం కర్రీలో కలిసేటట్టు కలిపేసుకోవాలి. గోంగూర రొయ్యల కర్రీ అనేది ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం మాత్రం అసలు మర్చిపోకండి. చూసారు కదా, మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకొని మళ్ళీ కూడా మూత పెట్టేసుకోవాలి. వేసుకున్న ఆయిల్ అనేది మళ్ళీ సపరేట్ అయ్యేంత వరకు కూడా ఉడికించుకుంటే సరిపోతుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చూసారు కదా, మళ్ళీ కూడా మూత పెట్టేసి మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నాను. ఆయిల్ అనేది సపరేట్ అయింది కదా. ఈ విధంగా సపరేట్ అయిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా గోంగూర రొయ్యల్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ కర్రీ అనేది రైస్ లేకే కాదండి, రోటీల్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.